మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎన్టీఆర్ విగ్రహాలకి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి ఎన్టీఆర్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని ఎల్విన్పేట జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన ఎన్టీ రామారావు విగ్రహాన్ని ప్రభుత్వ విప్ తోయక జగదీశ్వరి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేదల జీవితాల్లో వెలుగులు నింపి పేద ప్రజలను ఆదుకున్న మహనీయుడు ఎన్టీ రామారావు అని కొనియాడారు. ఎన్టీ రామారావు మన మధ్య లేకపోవడం విచారకరమని, ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని ఎమ్మెల్యే జగదీశ్వరి పిలుపునిచ్చారు. అనంతరం కురుపాం మండల కేంద్రంలోని గాంధీనగర్ జంక్షన్ వద్ద ఉన్న ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు కడ్రక మల్లేశ్వరరావు, డొంకాడ రామకృష్ణ, పాడి సుదర్శనరావు, కలిశెట్టి కొండయ్య, నందివాడ కృష్ణబాబు, కోలా రంజిత్ కుమార్, బిడ్డిగ పద్మావతి తదితరులు పాల్గొన్నారు.